హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. లోక్సభకి వరుసగా మూడు సార్లు గెలిచిన వాళ్ళు రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు దేశవ్యాప్తంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తి విలువలు ఎలా పెరిగాయి, రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ఆస్తి ఎంత, ఇవాళ వాళ్ళ ఆస్తి విలువ ఎంత అనే దాని మీద ఏడీఆర్ అనేటువంటి ఒక సంస్థ report ఇచ్చింది. ఇది తెలుగు ఎంపీల కోసం కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీల కోసం. దీంట్లో మన తెలుగు ఎంపీలు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు, ఆయన ఆస్తి విలువ రెండు వేల పద్నాలుగుతో పోల్చినప్పుడు ఐదు వందల యాభై రెట్లు పెరిగిందంట. అంటే రెండు వేల పద్నాలుగు నాటి ఆస్తి విలువ ఈనాటి ఆస్తి విలువ కలిపి చూసినప్పుడు ఐదు వందల యాభై రెట్ల ఆస్తి విలువ పెరిగింది. అలాగే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన కూడా మూడుసార్లు వరుసగా ఎంపీ, రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు సార్లు ycp పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిన వ్యక్తి ఆయన. ఆయన ఆస్తి విలువ రెండు వేల పద్నాలుగుతో పోల్చినప్పుడు నాలుగు వందల డెబ్బై నాలుగు రెట్లు పెరిగిందంట. అలాగే tdp తరఫున కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆయన కూడా వరుసగా మూడు సార్లు హ్యాట్రిక్ సాధించిన ఎంపీ, లోక్సభ నాయ అభ్యర్థి. ఆయన ఆస్తి విలువ నూట డెబ్బై మూడు రెట్లు పెరిగిందంట. రెండు వేల పద్నాలుగుతో ఆయనకున్న ఆస్తి ఇప్పుడు ఆయనకున్న ఆస్తి విలువ కలిపి క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఆయన ఆస్తి నూట డెబ్బై మూడు రెట్లు పెరిగిందంట. ఇప్పుడు సహజంగానే రెండు వేల పద్నాలుగు నాడు ఉన్న ఆస్తికి ఈనాటి ఉన్న ఆస్తి విలువకి తేడా ఉంటుంది. ఎందుకుంటుంది? ఆనాడు ఒక ల్యాండ్ ఉంటే గజం వెయ్యి రూపాయలు పలిగితే ఇవాళ లక్ష రూపాయలు పలికే పరిస్థితి. కాబట్టి ఆస్తి విలువ పెరిగింది, మార్కెట్ విలువ పెరిగింది. కాబట్టి ఆస్తి విలువ సహజంగానే పెరిగింది. వాళ్ళ ఆస్తి కాదు, మనకున్న ఆస్తి విలువ కూడా పెరిగింది రెండు వేల పద్నాలుగుతో పోల్చినప్పుడు. ఎవరికైనా వాళ్ళకున్న పరిధిలో వాళ్ళకున్న ఆస్తి మేరకు వాళ్ళ ఆస్తి విలువ గతంతో పోల్చినప్పుడు బాగా పెరిగిన మాట వాస్తవం. మార్కెట్ స్ట్రెంత్ అయింది కాబట్టి, మార్కెట్ పెరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆస్తి విలువలు పెరిగాయి. అయితే సాధారణంగా పెరగటం వేరు, ఒక యాభై శాతం, వంద శాతం, కనీసం ఒక నూట యాభై శాతం పెరగటం వేరు. కానీ ఐదు వందల యాభై శాతం పెరగటం అంటే అసాధారణమైన పెరుగుదల. తర్వాత అవినాష్ రెడ్డి గారికి నాలుగు వందల డెబ్బై నాలుగు రెట్లు పెరగటం, ఇవన్నీ అసాధారణమైన పెరుగుదల. ఎలా పెరిగింది వీళ్ళకి అంటే దోపిడీ. ఎంపీ పదవిని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ముని దోపిడీ చేస్తే పెరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు మద్యం స్కామ్లో ఆయనకు ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. తర్వాత పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ పేరుతోటి పెద్ద ఎత్తున కాంట్రాక్టు దక్కించుకుని డబ్బులు డ్రా చేశారు, పనులు చేపట్టకుండా అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా వీళ్ళ ఆస్తులు పెరిగాయా అనేటువంటిది ఇక జనమే తేల్చుకోవాలి. వీళ్ళకి పదవులు దీనికోసం, వీళ్ళు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టి గెలుస్తారు, తర్వాత డబ్బులు విపరీతంగా సంపాదించుకుంటారు. దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేనేమంటున్నా అంటే ఆస్తులు పెరగటం తప్పు కాదు, బిజినెస్లు చేసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి, ఆస్తులు పెరుగుతాయి. కానీ ఒక సాధారణ పద్ధతిలో పెరగాలి. కానీ అసాధారణంగా పెరగటం ఏంటి? ఐదు వందల యాభై రెట్లు మిథున్ రెడ్డి గారి ఆస్తి పెరిగింది అంటే, నాలుగు వందల డెబ్బై నాలుగు రెట్లు అవినాష్ రెడ్డి గారి ఆస్తి పెరిగింది అంటే ఎంత అసాధారణంగా ఉందో చూడండి.
ఉం? దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది అనేటువంటిది మీ కామెంట్ని కూడా జత చేయండి.